అందరికీ నమస్తే అండి నా పేరు చిత్తజల్ల అనూష అండి నేను నారా లోకేష్ అన్నయ్య మా ఏలూరు యువగలం మీటింగ్ పెట్టినప్పుడు నేను అన్నయ్య దగ్గరికి వెళ్ళానండి అన్నయ్య నాకు ఆయన చేతిలో ఉన్న మైకు నాకు ఇచ్చి నా సమస్యను విన్నారండి విన్నిన వెంటనే ఏమన్నారు ఏమైందమ్మా నీ సమస్య ఏంటి చెప్పు అంటే సార్ నేను ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వంలో ఎంతో వేధింపులకు గురయ్యాం సార్ అంటే ఏమైంది అని అంటే సార్ నాకు జుజ్జువర్పు రమేష్ అను అలాగే పదహారో డివిజన్ కార్పొరేటర్ ఆమె భార్య సార్ ఆమె పేరు జుజ్జువర్పు విజయ నిర్మల సార్ మా ఇల్లు కబ్జా చేశారు సార్ మాకు రావాల్సిన ఇంటిని కబ్జా చేయటమే కాదు సార్ మాకు లక్ష రూపాయలు బిల్లు కూడా పడ్డాయి అప్పటికే కరెంటు మీటర్ కూడా పెట్టుకున్నాం సార్ కరెంటు మీటర్ కూడా పీక్ వెళ్ళిపోయారు సార్ అని చెప్పి నేను ఎంతో ఏడుస్తూ చెప్పానండి ఆ ఐదు సంవత్సరాల్లోనండి నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి వంద నుంచి నూట యాభై సార్లు తిరిగానండి ఆ టైంలో ఆలనాని గారు పనిచేశారండి మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి కింద అయితే ఎన్నిసార్లు చెప్పినా నా సమస్య పరిష్కారం కాలేదు గడప గడపకు వెళ్ళాను అప్పుడు సమస్య పరిష్కారం కాలేదు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగాను పరిష సమస్య మాత్రం పరిష్కారం కాలేదు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ వెళ్ళాను మూడు సార్లు అయినా సమస్య పరిష్కారం కాలేదు సచివాలయం దగ్గరికి వెళ్ళా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళా ఇది సివిల్ మ్యాటర్ అని చెప్పి నా సమస్యను అసలు అసలు పట్టించుకొనే పట్టించుకోలేదండి ఒకనొక టైంలో ఇంట్లో అందరం కూడా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలి అనే నిర్ణయానికి వచ్చేసామండి అంత విసిగిపోయాం గత ప్రభుత్వంలో అందుకనే అన్నయ్య నాకు ఒక దేవుడు పంపిన వరంగా మా ఏలూరు వచ్చారండి అన్నయ్య నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరూ చేయలేరు అన్నయ్య ఈ మేలు అని చెప్పి నేను అన్నయ్యని అడగంగానే అన్నయ్య ఎంతో చలించిపోయి మన ప్రభుత్వం రానివ్వమ్మ నీ సమస్య నేను నెల రోజులు కూడా కాకముందే నాకు అన్నయ్య సమస్య హామీ ఇచ్చారండి ఆనాడు మా అమ్మగారికి ప్రమోషన్ ఇస్తానని అలాగే మా ఇంటిని మాకు అప్పగిస్తానని నిన్నటి దినాన మా ఇల్లు మాకు అప్పచెప్పేశారండి తాళం బద్దలు కొట్టి కరెంటు మీటర్ అతను బిగించుకున్నాడు అది కూడా తీసి మాకు మా ఎమ్మెల్యే గారు ఎంతో గొప్ప మేలు చేశారండి లోకేషన్ అయ్యి ఆజ్ఞ ఇవ్వగానే మా ఎమ్మెల్యే గారు కూడా చాలా వెంటనే స్పందించి సమస్య పరిష్కరించారండి మా ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నారా లోకేష్ అన్నయ్యకి నేను మరొక్కసారి నా పాదాభివందనాలు తెలియజేస్తున్నానండి నారా లోకేష్ అన్నయ్య ఆంధ్రప్రదేశ్కి ఒక కోహినూర్ వజ్రం అండి ఆయన హామీ ఇస్తే ఒక రాజముద్ర ఆయన హామీ ఇస్తే మీరు ఇంకా ఆ సమస్య గురించి మీరు ఆలోచించవసరం లేదు బాధపడాల్సిన అవసరం లేదండి మా యువగలంలో మా బిడ్డలతో మాట్లాడి మా సమస్యల్ని తీర్చి మా గృహాన్ని మాకు అప్పగించి మా బిడ్డలకి ఉద్యోగాలు ఇచ్చి మీరు చేసిన మేలుకి మేము మీ పాదాలు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నామండి